భోగి రోజు కంటే సంక్రాంతి రోజు మంచు ఎక్కువ కురుస్తుంది. కావాలంటే మీరే చూడండి. సంక్రాంతిని అయితే మా ఆంధ్ర సైడ్ అయితే పెద్ద పండుగ అంటారండి. ఎందుకంటే ఈ సంక్రాంతి రోజు పెద్దలకు పెట్టుకుంటాము, అందుకనే దీన్ని పెద్ద పండుగ అంటారు. ఈ రోజు అయితే నిద్ర లేగానే స్నానాలు చేసి మంచి వంటకాలు చేసుకుని మా పెద్దలకు పెట్టుకుంటామండి. ఈ వీడియోలో నేను అయితే సంక్రాంతి ఎలా చేసుకున్నామో చూపిస్తాను. Hi friends, welcome to U C Wonders. ఇంకా మా అమ్మ వాళ్ళు నిద్ర లేగానే స్నానాలు చేసుకుని వంట పనులు అయితే స్టార్ట్ చేశారు. ఇంకా నేనైతే షాప్ దగ్గరికి వెళ్ళాను. మా నాన్నని అరిటాకులు అలానే మామిడాకులు తోరణాలు కట్టడానికి కోసుకురమ్మని చెప్పాడు మా తాత. మా నాన్న వచ్చేసి మామిడి తోరణాల కోసం మాకున్న అన్ని మామిడి చెట్ల నుంచి మంచి ఆకులనే కోస్తున్నాడు. అందుకనే చూడండి బాగుండే ఆకులను కోస్తున్నాడు, తోరణాలకి బాగుండాలని. అలానే ఇంకా దేవుడికి పెట్టుకోవడానికి నైవేద్యం కోసం అరిటాకులు కావాలి. ఇంకా అవి కూడా మా తోటలోనే ఉండడంతో మా తోటలోనే కోసేస్తున్నాం.
పెద్ద గుయ్యి
మీకు తెలియని ఇంకో విషయం ఏంటంటే సంక్రాంతి రోజు అయితే మా సైడ్ ఎవరు నాన్ వెజ్ తినరండి.
సరుకుతో.
ఓన్లీ భోగి రోజు తర్వాత కనుమ రోజు తింటారు. కానీ సంక్రాంతి రోజు పెద్దలకు పెట్టుకుంటారు కాబట్టి నాన్ వెజ్ అనేది అసలు ముట్టుకోరు ఎవరింట్లో.
నీళ్ళు పోసి కడిగేస్తా బా మళ్ళీ వాటి.
ఇంకా మనం కోసిన అరిటాకుల మీద అయితే గాలికి దుంబడి ఉంటుందండి. దాన్ని అయితే మా నాన్న క్లీన్ చేసేస్తున్నాడు వాటర్తోని. ఇంకా ఆకులు ఈ మామిడి ఆకులు తీసుకొని ఇంటికి వెళ్ళేలోపు మా ఇంట్లో అయితే వంటకాలన్నీ సగం అయితే అయిపోయాయి. చూడండి, సాంబార్ చేసేస్తున్నారు, అలానే పప్పు పెట్టేస్తున్నారు, ఇంకా కూరగాయలని కూడా ఉడకబెట్టేసినారు. మా అన్న కొడుకు అయితే చూడండి హీరోలాగా రెడీ చేసి డైలాగులు చెప్తున్నాడు. మనం తోట దగ్గర నుంచి కోసుకొచ్చిన మామిడి ఆకుని అయితే మా తాత గేట్కి అయితే పెట్టేస్తున్నారు మామిడి తోరణాలలాగా. ఇంకా అలానే మా గడపకు కూడా కుట్టేస్తున్నాడు మామిడి ఆకుల్ని. ఇంక ఈ తోరణాలన్నీ కుట్టేశాక మా తాత వాళ్ళ నాన్న వాళ్ళకి వాళ్ళ తాత వాళ్ళకి పెట్టుకోవడం కోసం పంచాటవలు అయితే తెచ్చుకున్నారండి. ఇవి కొత్తగా పెట్టకూడదు, అందుకని నీళ్ళల్లో అయితే ముంచేసి మా తాతయ్య వాటిని అయితే ఆరేసేస్తాడు. ఎందుకంటే ఆయనే పూజ చేయాలి కాబట్టి ఆయనే చేస్తున్నాడు. సంక్రాంతికి ఆంధ్ర వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళ ఊరికి ఎందుకు వెళ్తారంటే ఈ సంక్రాంతి రోజు వాళ్ళ పెద్దలకు పెట్టుకున్నాక నీళ్ళు అయితే చల్లుకుంటారండి పూజ చేసుకొని. ఆ నీళ్ళు ఖచ్చితంగా చల్లించుకోవాలి. మీరు ఇంకా బయట వేరే కంట్రీస్లో ఉంటే అప్పుడు ఏం చేయాలో నాకు తెలీదు. నేనైతే ఇంతవరకు మా సంక్రాంతిని ఎప్పుడూ మిస్ అవ్వలేదు. ఇంకా మా నాన్నమ్మ అయితే వాళ్ళ అత్త వాళ్ళకి వాళ్ళ అత్త వాళ్ళ అమ్మ వాళ్ళకి పెట్టుకోవడానికి చీర తెచ్చుకుంది కదా, ఆ చీరను అయితే నీళ్ళల్లో ముంచేసి ఆరేసేస్తుంది. మా నాన్నమ్మ చేతుల మీదుగానే చేయాలి, ఎందుకంటే ఆమె పూజ చేస్తుంది కాబట్టి. ప్రతి సంక్రాంతికి మా ఇంటికి పూజారి వచ్చేలోపు ఈవినింగ్ త్రీ అయితే అవుతుందండి. అప్పటిదాకా మేము ఎవరూ అన్నం కూడా తినము, ఏం తినకూడదు. కానీ ఈసారి ఎలానో లెవెన్కి అయితే వచ్చేసారు. ఇప్పుడు మీకు చూస్తున్న ఆయనైతే మా ఊరికి పూజారి అండి. ఎప్పటి నుంచో మా ఊరికి ఒకే ఒక పూజారి. ఈయన చెప్పిన మాట అయితే మేము పాటిస్తుంటాం.
అందులో పెట్టుకోలే.
ఏతత్తస్తోదకాన్ దత్వా దర్భ.
పత్రే తృణాంచ శ్రీగోవిందాయ నమః. ప్రేతకర్మణాం మరణాం మహాశాంత సర్వ ఏతద్మావాహ్యామి. మీ నాయన్ని మీ అమ్మను వాళ్ళని తలుచుకుని అక్కడ పూజ చేయి. ఓం పరస్య శాస్త్రణాం దీవృదయక్షణాం భాషాశాస్త్రం బ్రహ్మ విష్ణూనాం కాళదీ తండ్రి సరస్వశేఖరాణాం ఆయుష్మంతం కమలాసనస్థం వనిష్టస్యాం జ్ఞానకించనకస్యాం భవనిర్వర్కుమస్యాం శ్రీశైల శ్రీశైల శృణవాస్యాం ఆపదమ సందోహనాదిశాం నిష్కుంద రుద్రభాస్వరాం చింతామణి కామగ్రహ ప్రభాకరుడ అంగంగ కళింగాస్మరు కమ్మత్ కౌంట్యపరం దిశరాం ఉజ్జల మాచన కంటి కౌచజ్ఞానాం నంది మందాకి సముద్ర మహాపత్రాం ప్రణాగంబ్రహ్మగంధర్వ్యనాం నుంస్వారసురక్షితం తేడపడుస్తానే కుల సుప్రేతో శుభ శరణార్థమతు అస్మతో
ఈ పెద్దవాళ్ళకి ఇప్పుడు చేస్తున్న పూజనైతే తద్దినం అంటారండి. మేమైతే తద్దినం ప్రతి సంక్రాంతికి చేస్తాం. ఇలా చేసిన తర్వాత నీళ్ళు చల్లించుకుంటాం. పక్క లోపల మా తాతయ్య తద్దినం చేస్తుంటే మా చెల్లి అయితే చూడండి వంటకాలు రెడీ చేసింది. వడలు రెడీ అయిపోయినాయి. అలానే మన కూరగాయలు అన్నీ కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా పూజ అయిపోవడం మా పెద్దలకి నైవేద్యం పెట్టేయడమే. ఇంకా పూజ అంతా అయిపోయినాక దేవుడింట్లో మా నానమ్మ అయితే పెద్దలకి నైవేద్యం పెట్టడానికి అయితే స్టార్ట్ చేసింది. పెద్దలకైతే వాళ్ళు తెచ్చిన చీర అలానే పంచ టవల్తోని ఇంకా నైవేద్యం పెట్టి అయితే పూజ చేస్తారండి ఈరోజు. మా నానమ్మ అయితే వాళ్ళ పెద్దలకి చీరని పెట్టేశాక మా అమ్మ అయితే నైవేద్యం పెట్టేస్తుంది. నైవేద్యం పెట్టేటప్పుడు ఎప్పుడు ఆకులు అనేటివి ఆడ్ నెంబర్స్లో వేయాలండి, ఎప్పుడు ఈవెన్ నెంబర్స్లో వేయకూడదు. అందుకనే మా ఇంట్లో అయితే ఫైవ్ ఆకులు వేసేసినాం మేము.
నువ్వు కూడా.
మమ్మీ మా డాడీ పక్కన వేసాను, నేను వేసాను లాస్ట్ బిల్ల.
నైవేద్యం అంతా పెట్టేశాక ఇంక మా తాత ఇంటి పెద్ద కాబట్టి మా తాత చేతుల మీదుగా టెంకాయ.